Seshachalam అడవుల్లో పుష్ప జాడ కోసం మొదలవుతున్న కూంబింగ్ ఆపరేషన్.
తిరుపతి జైలు నుండి బుల్లెట్ గాయాలతో తప్పించుకున్న పుష్ప.
పుష్పగాడి రూల్.
అసలు పుష్ప ఎక్కడ?
Icon star Allu Arjun, national crush Rashmika జంటగా నటించిన పుష్ప సినిమా ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ అయిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈ సినిమా విడుదలై ప్రపంచవ్యాప్తంగా మంచి రెస్పాన్స్ను దక్కించుకుంది. ఈ సినిమాను లెక్కల మాస్టర్ అయినటువంటి sukumar తెరకెక్కించారు. ఈ మూవీ వచ్చి రెండు సంవత్సరాలు అవుతున్నా దీని క్రేజ్ ఏమాత్రం తగ్గలేదు. అలాగే తొందరలో రాబోతున్న పుష్ప టూ ఫ్యాన్స్ ఎన్నో అంచనాలు పెట్టుకున్నారు. ఇప్పటికే ఈ సినిమాకి సంబంధించిన గ్లింప్స్ విడుదల చేసిన sukumar ఈ సినిమాపై మరింత హైప్ను పెంచాడు. దీంతో ఫ్యాన్స్ ఈ సినిమా ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందని వెయ్యి కళ్ళతో ఎదురుచూస్తున్నారు. పుష్ప టూ ఆగస్టు పదహైదున రానున్నట్లు సమాచారం. ఇదిలా ఉంటే ఓ బాలీవుడ్ ఇంటర్వ్యూలో sukumar ఓ ఆసక్తికర కామెంట్స్ చేశాడు. పుష్ప కంటే పుష్ప టూ అంతకు మించి ఉంటుంది. ఈ మూవీలో ఒక తెలుగు టాప్ స్టార్ స్పెషల్ సాంగ్లో కనిపించబోతున్నాడని చెప్పడం జరిగింది. దీంతో అభిమానుల్లో ఎవరు ఆ హీరో అని రకరకాలుగా ఆలోచిస్తున్నారు. సినిమా ఫోటోగ్రఫీ చాలా అద్భుతంగా ఉంటుంది. షెకావత్ పుష్పరాజ్ వద్ద వచ్చే సన్నివేశాలు, యాక్షన్ సీన్స్ అద్భుతంగా ఉండబోతున్నాయని చెప్పుకోవచ్చును. ఈ పుష్ప టూలో కేశవ పుష్పని నమ్మించి నమ్మకద్రోహం చేసి పుష్ప అమ్మగారిని చంపడం జరుగుతుందని అనుకుంటున్నారు. రష్మిక పాత్ర కూడా పుష్ప టూలో కొద్దిగా తక్కువగానే ఉంటుందని సమాచారం. ఈ సినిమాకు సంగీతాన్ని డిఎస్పి సమకూర్చనున్నాడు. ఇప్పటికీ అన్ని సాంగ్స్ కంప్లీట్ అయ్యాయని తెలుస్తుంది. పుష్ప టూలో ఒక ఐటమ్ సాంగ్ని కూడా ఉందని, పుష్ప వన్ ఐటమ్ సాంగ్ కంటే మించి ఉంటుందని చెప్తున్నారు. ఈ పాటలో శ్రీలీల అల్లు అర్జున్తో కలిసి స్టెప్పులు వేయనుందని తాజా సమాచారం. ఈ వార్త నిజమైతే ఫ్యాన్స్కి పండగే అని చెప్పుకోవచ్చు. ఈ సినిమా కోసం ఎంతమంది ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. జై హింద్.